ఉమ్మడి ప్రకాశం జిల్లా జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ షేక్ రియాజ్ గారి జన్మదిన సందర్భంగా అతనికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ చీరాల నియోజకవర్గం గడియాశ సెంటర్లో ఈ రోజున కేక్ కట్టించడం జరిగింది దానికి జనసేన పార్టీ యువకులు నాయకులు వీర మహిళలు కారపూడి పద్మిని గారు ఇంకా తదితర నాయకులు పాల్గొనడం జరిగింది బీజేపీ నాయకులు అందరూ పాల్గొని చాలా సంతోషకరం మరొకసారి రియాజల గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ నియోజకవర్గం తరఫున रियाजगर नाई का तो हम रियाजगर नाई का तो हम रियाजगर नाई का तो हम जय जनसेना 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 वन सेकंड हैप्पी बर्थडे रियाज अन्ना वन सेकंड हैप्पी बर्थडे